సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. కళాకారుల సంఘం కోదాడ నియోజకవర్గ ఇన్చార్జి ఉప్పుల నాగార్జున తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలకై బహుజన నేత ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కళా నాయకుల కవాకం రాష్ట్ర ఇన్ఛార్జ్ బహుజన యుద్ధనౌక డాక్టర్ ఏపూరి సోమన్న అధ్యక్షతన రేపు ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కళా నాయకుల కవాతు కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉప్పుల నాగార్జున కోరారు. శుక్రవారం మునగాల మండలం బరకత్ గూడెంలోని కమ్యూనిటీ హాల్ సెంటర్లో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు గుడిపాటి కనుకయ్య అధ్యక్షతన జరిగిన కళాకారుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్గీకరణ జరిగేంత వరకు ఎలాంటి ఉద్యోగ నోటిఫికేషన్లు వేయరాదని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమం అనంతరం మాదిగ కళామండలి మండల కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల అధ్యక్షుడిగా జిల్లాపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు యాంపంగి వెంకన్న, ప్రధాన కార్యదర్శి కిన్నెర జనార్దన్, సహాయ కార్యదర్శి వేముల రాజేష్, కోశాధికారి కత్తి నాగయ్య ను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాతకోట్ల నాగరాజు, ఎంఎస్పీ మండల అధ్యక్షులు లంజపల్లి శ్రీను, ఎంఎస్పీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి అంజయ్య, ఎమ్మార్పీఎస్ గ్రామ శాఖాధ్యక్షులు గుడిపాటి పెద్ద కనకయ్య, గ్రామ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి నాగరాజన్న గారికి, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు కనకన్న గారికి, ఎంఎస్ఎఫ్ మండల అధ్యక్షులు మన సీనన్న గారికి, ఎంఎస్ఎఫ్ అన్న అంజన్న గారికి, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ ఈ గ్రామ శాఖ అధ్యక్షులు కనకన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మిత్రునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏదైతే ఉందో, మరి మన కుల దైవం అయినటువంటి మన పేదల పెన్నిది గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ గారు మన కులం కోసం
సబ్ స్టేషన్ దగ్గర అన్న వాళ్ళని రిసీవ్ చేసుకుంటాం మనం. అక్కడ నుంచి ఊరేగింపుగా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి అక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర పూలమాల వేసి అక్కడి నుంచి సభా ప్రాంగణానికి వచ్చి అక్కడ మాట్లాడతాం. సో కాబట్టి ఈ యొక్క రిసీవ్మెంట్ మన మునగాల మండలంలో ఉన్న కరెంట్ ఆఫీస్ దగ్గర నుంచి ఉంటుంది కాబట్టి ఎక్కువగా మన దగ్గరనే డప్పులు ఉన్నాయి కాబట్టి ఎన్ని డప్పులు ఉన్నా సరే అన్ని డప్పులు తీసుకొచ్చే బాధ్యతని మన యాంపంగి వెంకన్న మాదిగకి అప్పచెప్తున్నా. దాన్ని సక్సెస్ చేస్తే ఈ కళాకారులకు సంబంధించిన ఏ పోస్ట్ ఉన్నా కానీ ఆయనకి మండలానికి ఆయనకి ఇన్ఛార్జీ చేయడానికి నేను మన అన్నగారితో మాట్లాడి దీని విషయంలో నేనైతే ఫైట్ చేస్తాను. కాబట్టి చొరవ తీసుకొని ఆ సక్సెస్ చేయాలి. ఎందుకంటే డప్పులే మెయిన్ ఇంపార్టెంట్. డప్పులు ఉంటేనే పని అవుతుంది కాబట్టి అది దాన్ని సక్సెస్ చేసే బాధ్యత యాంపంగి వెంకటేశ్వర్లు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం.